అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి చాలు. రాత్రికి రాత్రే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారిపోతాడు. అంతేకాదు, గురువారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన తిరిగిలేని యోగాలు ప్రాప్తిస్తాయి, కష్టాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తుంది, ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే వంట వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి లక్ష్మీదేవి స్వరూపం. ఎవరికి తెలియని విషయం ఏమిటి అంటే లక్ష్మి రాత్రిపూట వంటగదిలోకి పితృదేవతలు వస్తారు. అలా వంటగది నీట్గా ఉంటే మరు వాళ్ళు సంతోషిస్తారు, శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక రాత్రిపూట తప్పనిసరిగా వంటగదిని క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ పొయ్యిని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. గ్యాస్ పొయ్యి మీద కొన్ని వస్తువులను ఉంచకూడదు. ఎంగిలి పాత్రలను, చెగ్గులను, బకెట్ లాంటి వాటి ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్యాస్ మీద పెట్టకూడదు. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్రమైన వస్తువులను పెట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గ్యాస్ పొయ్యి కూడా ఎంతో మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసిన తర్వాతే పొయ్యిని వెలిగించేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్ను వాడుతూ ఉన్నాము. కాబట్టి ఆ గ్యాస్ స్టవ్ను వెలిగించే ముందు కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాతే దానిని వెలిగించాలి. స్నానం చేసిన తర్వాతే స్టవ్ను వెలిగించాలి. అప్పుడప్పుడు గ్యాస్ మీద పాలు పొంగుతూ ఉంటాయి. కొందరు దానిని శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. కానీ అలా అస్సలు ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. వంటగదిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవడం వలన మనం లక్ష్మీదేవిని అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ప్రత్యేకంగా గురువారం రోజు రాత్రిపూట గ్యాస్ స్టవ్ కింద దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీకుండే కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా గురువారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు ధనవంతులుగా మారిపోతారని పెద్దలు చెప్తున్నారు. మరి గురువారం రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అధర్మంగా ధనం సంపాదిస్తే ఏం జరుగుతుందో తెలిపే పవిత్ర కథను విందాం. మనిషి జీవితంలో ధర్మమే ఎప్పటికైనా మూల స్తంభం. ధర్మాన్ని దాటి ప్రవర్తించేవారు, జీవించేవారు భవిష్యత్తులో ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొని తీరుతారు. ఎందుకు అంటే అధర్మంగా ఉన్నవారికి జీవితంలో నీతి అనేది ఉండదు.
అంటే ప్రవర్తన తప్పుగా ఉందని అర్థం. తప్పు ప్రవర్తన కలిగిన వారు అధర్మంలో ఉన్నారు అంటే. మనిషి ధర్మంగా ఉండవలసిన అవసరం గురించి, ధర్మం తప్పితే ఎదురయ్యే పరిస్థితి గురించి, ధర్మంగా ఎందుకుండాలో తెలియజెప్పే ఒక కథ ఉంది. ఒకసారి ఒక గ్రామంలో ఓ బ్రాహ్మణుడికి అనుకోకుండా యజ్ఞగుండంలో బంగారు ముద్ద దొరికింది. అతడు ఈ వింత చూసి ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అతడి భార్య అక్కడికి వచ్చింది. ఏమిటండి అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు అని అడిగింది ఆమె. యజ్ఞకుండంలో బంగారు ముద్ద దొరికింది అని బదులిచ్చాడు అతడు. అవునా, నిన్న నేను పొరపాటున తాంబూలాన్ని యజ్ఞకుండలో ఉమ్మేశాను. అదే ఇలా బంగారం అయిందేమో అని అంది ఆవిడ. తాంబూలం ఉమ్మితే బంగారం ముద్ద రావటమేంటి? నీ బుద్ధి లేని ఆలోచన కాకపోతే అని విసుక్కున్నాడు అతడు. సరే, మీకు నమ్మకం లేకపోతే ఈరోజు నిన్నటిలాగే చేస్తాను, రేపు ఏమవుతుందో చూద్దామన్నది ఆమె. అతను సరేనని చెప్పటంతో ఆమె తాంబూలం నమిలి యజ్ఞగుండంలో ఉమ్మివేసింది. మరుసటి రోజు చూడగానే ఆశ్చర్యంగా మళ్ళీ బంగారం ముద్దగా అనిపించింది. వారికి రోజు తాంబూలం ముదివేయటం, మరుసటి రోజు బంగారం తీసుకోవటం అలవాటైపోయింది. అలా చేయటం వల్ల కొద్ది కాలంలోనే వాళ్ళు గొప్ప ధనవంతులైపోయారు. వాళ్ళు ధనవంతులైన కారణం ఊరిలో కొంతమందికి తెలిసింది. ఆ ఊరిలో మిగిలిన వాళ్ళు ఇళ్లలో కూడా తాంబూలం ఉమ్మి యజ్ఞగుండంలో వేయడం, బంగారు ముద్దలు తీసుకోవడం అందరికీ అలవాటైంది. అందరూ ధనవంతులైపోతున్నారు. అయితే ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడు మాత్రం భార్య ఎంత కోరినా యజ్ఞగుండంలో ఉమ్మి బంగారం అందుకునేందుకు ఇష్టపడటం లేదు. అందరూ ధనవంతులు అవుతూ ఉంటే తాము మాత్రం పేదవారుగా ఉండటం ఆమెకు నచ్చలేదు. చివరికి భర్త ఎంత మాట వినకపోవడంతో ఆమె పుట్టింటికి బయలుదేరింది. చేసేది లేక భర్త ఆమెను అనుసరించాడు. వారు ఊళ్ళు పొలిమేర దాటగానే ఊళ్ళో గొడవలు ప్రారంభమై ఇల్లు తగులబడిపోసాగాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్యకు వివరించాడు. ధర్మానుసారం సంపాదించిన ధనం శాంతినిస్తుంది. అలా కాక ధర్మక్షతి చేస్తూ ఇష్టం వచ్చిన రీతిలో సంపాదన చేస్తే అది అనర్థానికి దారితీస్తుంది. ఇన్నాళ్ళు మనం ధర్మం పాటించటం ఈ ఊరిని కాపాడింది. మన ఊరిని వదిలాం. అసూయ ద్వేషాలతో ఊరు నాశనమైంది భార్యతో అన్నాడు. అది విన్న భార్యకు విషయం అర్థమైంది. ప్రస్తుతం మన సమాజం ఆ ఊరిలో ఉన్న స్థితిలో ఉన్న వారిని ధన సంపాదన కోసం యజ్ఞగుండంలో సైతం ఉమ్మేసేందుకు సిద్ధపడ్డ ఆ ఊరి వాళ్ళలాగా ప్రస్తుత సమాజం డబ్బు సంపాదన కోసం అడ్డమైన గడ్డి మేసేందుకు సిద్ధమవుతుంది. ఎంత ధనం సంపాదిస్తే అంత అశాంతి పాలవుతుంది. నైతిక విలువలు వదిలి సమాజం మానవత్వాన్ని కోల్పోతుంది.
మన తర్వాతి తరాలైన ఉత్తమ వ్యక్తిత్వంతో ప్రశాంతంగా జీవించాలంటే ఉత్తమ ఆదర్శం ఎంతో అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఇంట్లో వంటగదిలో ఎక్కువ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. కానీ ఇంట్లో వంటగదిలో ఉండే నెగటివ్ ఎనర్జీ వలన తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. ఏ వంట చేసిన రుచి పచి లేకుండా పోతాయి. మనశ్శాంతి కూడా కరువవుతుంది. ఇలాంటి సమస్యల నుండి బయటపడాలన్నా, కష్టాల నుండి బయటపడాలన్నా, ధనవంతులుగా మారాలన్నా గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. స్టీల్, ప్లాస్టిక్, ఇత్తడి, రాగి ఇలా ఏ ప్లేట్ తీసుకున్నా పర్వాలేదు. ముందు ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని ఆవాలు అంటే ఒక స్పూన్ ఆవాలు వేయండి. ఆ ఆవాల మీద ఒక అర స్పూన్ నువ్వులు వేయండి. తెల్ల నువ్వులు లేదా నల్ల నువ్వులు ఏ నువ్వులనైనా సరే వేయవచ్చు. తర్వాత మీ దగ్గర ఉండే ఒక డ్రాప్ రోజ్ వాటర్ని వీటిని మీద వేయండి. ఇక చివరిగా కొంచెం పసుపును మరియు కుంకుమను వేయండి. ఆవాలు, నువ్వులు చాలా శక్తివంతమైనవి అనే విషయం అందరికీ తెలిసిందే. ఆవాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. నువ్వులు కూడా చాలా పవర్ఫుల్, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తాయి. రోజ్ వాటర్ కొంతమంది ఇందరిలో ఉంటుంది. వారు ఒక చుక్క రోజ్ వాటర్ కూడా వేయండి, లేకపోతే వదిలేయండి. ఉంటే మాత్రం ఒక చుక్క వేసి చిటికెడు పసుపు కుంకుమ కోసం వేయండి. చివరిగా మీరు రాత్రి పడుకునే ముందు ఈ ప్లేట్ను ఒకసారి ఇల్లంతా తిప్పి ఆ తర్వాత లాస్ట్లో కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ పొయ్యి కింద పెట్టి వదిలేయండి. మళ్ళీ మర్నాడు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసిన తర్వాత ఉదయం ఈ పనులు మామూలుగా పూర్తి చేసుకున్న తర్వాత గ్యాస్ పొయ్యి కింద పెట్టిన ఈ ప్లే ప్లేట్ తీసి ఆ ప్లేట్లోని ఆవాలు, నువ్వులను, పసుపు, కుంకుమలను ఏదైనా ఒక చిన్న కవర్లో వేసి ఆ కవర్ను డస్ట్బిన్లో పడేయండి. గురువారం రోజు ఈ ప్లాస్టిక్ పొయ్యి కింద ఇది ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలను తొలగిస్తాయి. కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులుగా మారిపోతాడు. కనుక మీరు కూడా పరిహారం చేసి ఫలితాలను పొందండి. రేపు గురువారం ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు సాయంత్రం ఐదు తర్వాత ఉప్పును అక్కడి నుంచి తెల్ల రెండు రోజుల్లో మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. ఇల్లు కోట్ల కట్టలు నిండిపోతుంది. కానీ మీకున్న సమస్యలు బాధలు పోతాయి. కుబేరులుగా మారిపోతారు. ఇక ధనానికి లోటు అనేది రాదు. రాజయోగం పడుతుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీకు తిరుగు ఉండదని పండితులు చెబుతున్నారు. ఉప్పుకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సాధారణంగా అల్లరిగల ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయి అని కూడా ప్రజలు చెప్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు కూడా. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యాలు చెప్తున్నాయి. ఉప్పు సరిపడ తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగమన్న డాక్టర్లు. మనకు వంటగా ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం అన్న నమ్మకం చాలా మందిలో ఉంది.
ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఉలికిన ఉప్పును ఎడం వైపున భుజం మీదుగా వెనక్కి విసిరేయాలని వెనకాటి తొలగి తొలగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెప్తున్నారు. అందుకే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో నెగిటివ్ ఎనర్జీ దిష్టి అంతా, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ప్రత్యేకించి గురువారం రోజు ఈ ప్రదేశ రెండు రోజులలో మీకున్న కష్టాలు పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఉప్పుతో ఏం చేయాలని, ఎక్కడ పెట్టాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ధన సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు వారు గురువారం రోజు సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే, ఐదు ముందు చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ముందు ఉప్పు తీసుకోండి, అంటే గల్లుప్పు తీసుకోండి. తర్వాత గల్లుప్పుని ఒక ఎర్రటి వస్త్రంలో వేయండి. ఉప్పుతో పాటు చిటికెడు కుంకుమను కూడా వేయండి. అలాగే ఐదు లవంగాలను వేయండి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కనుక ఈ మూడిటిలో వేసి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి లోపల నైరుతి భాగంలో ఎక్కడో ఒక చోట కట్టివేయండి. అంటే ఎత్తుగా ఉండే చోట కట్టండి. ఇలా ఉప్పు మూటను కట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ తన సమల శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. దానివల్ల ధనం పెరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ ధర్మబద్ధంగా ఖచ్చితంగా నిలబడతాయి. పరిహారం చేయటం వల్ల రెండు రోజుల్లో మీ ఇంటి నెగిటివ్ ఎనర్జీని సరే అంటే పాజిటివ్ ఎనర్జీ ఏడవస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అంటే అష్టైశ్వర్యాలతో ఉండటం, సమయానికి నిద్ర పట్టకపోవడము, ఇదంతా కూడా పాజిటివ్ ఎనర్జీని. మీ ఇంట్లో చాలా ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉందని భావిస్తే తప్ప తప్పకుండా ఈ పరిహారం చేయండి. గురువారం రోజు ఇలా కుట్టిన రెండు నెలల తర్వాత ఆ మూటను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ పడే పారే నీటిలో కానీ పడేయండి. ఇలా చిన్న పరిహారం వలన మీకు ధనాకర్షణ పెరుగుతుంది, నకారాత్మక శక్తులు పోతాయి. రెండు రోజుల్లో మీ ఇంట్లో మార్పులు తెలుస్తాయి. యాక్టివ్గా ఉండటం గమనిస్తారు. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక మీరు రోజు సాయంత్రం ఐదు తర్వాత ఉప్పుతో ఈ చిన్న పని చేసి శుభ ఫలితాన్ని పొంది సంతోషంగా జీవించండి. గురువారం రోజు యాలకులతో ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే దీనిని లక్ష్మీ వారం అని పిలుస్తూ ఉంటారు. స్త్రీలు ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఏ మాసంలో అయినా సరే గురువారం రోజు ఇంట్లో ఆడవాళ్ళు లక్ష్మీదేవి ఫోటో దగ్గర కానీ విగ్రహం కానీ దీపం పెట్టేటప్పుడు ఒక ప్రత్యేక విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏమిటి అంటే, దీపం వెలిగించాక ఆ దీపంలో యాలక్కాయ వేసి నమస్కారం చేస్తున్నాడు.
గురు ఆరాధనలో దీపం పెట్టి దీపంలో యాలక్కాయ వేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి యాలకులు అంటే ఎంతో ఇష్టం కాబట్టి గురువారం రోజు చక్కగా ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వాటి పసుపు నీటిలో నానబెట్టి ఆ తర్వాత పసుపు రంగు దారంతో యాలకులను మాలను కట్టి ఆ మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ధనధాన్యాలకు లోటు రాదు. సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, మానసిక ప్రశాంతత కోరుకునేవారు గురువారం ఇరవై ఒక్క యాలకులతో దండ చేసి వేసి అమ్మవారిని పూజిస్తే చాలా చక్కటి ఫలితం అనేది కలుగుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఆరోగ్య సమస్యలు నెమ్మదిగా తొలగుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. చాలా బాగా సులభంగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే గురువారం రోజే యాలక్కాయల మాలతో ఈ విధంగా చేయండి. అలాగే గురువారం రోజు ఒక ప్రత్యేకమైన చెట్టు చెట్టుకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు అన్నారు. అరటి దేవత అంటే అరటి చెట్టు. ఆడవాళ్ళు ఎవరైనా సరే దగ్గరలో అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు దగ్గర వెళ్ళండి. చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి వరిపిండితో కుబేర ముగ్గు వేసి పసుపు కుంకుమలు చెట్టు మొదట్లో కుబేర ముగ్గు ప్రమిద పెట్టి ప్రమిదలో ఆరు ఒత్తులు వేసి దీపం పెట్టండి. ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేశారంటే సులభంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒకవేళ అరటి చెట్టు మీకు అందుబాటులో లేదు, దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడి నుండైనా సరే ఒక అరటి చెట్టును తెప్పించుకొని మీ ఇంట్లో ఉండిలో అరటి చెట్టును ఏర్పాటు చేసుకోండి. గురువారం సాయంత్రం పూట కూడా చెట్టు దగ్గర దీపం పెట్టండి. లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. అరటి చెట్టుతో బా దానిమ్మ మొక్క దగ్గర దీపం పెడితే విశేషంగా లక్ష్మీ కటాక్షం. కాబట్టి గురువారం రోజు యాలకుల సమర్పించాలి. అమ్మవారికి పూజలు చేయండి. అమ్మవారి ముందు దీపం పెట్టి ఆ దీపంలో ఒక యాలకులు వేసి నమస్కారం చేయండి. దగ్గర అరటి చెట్టు కానీ దానిమ్మ చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు కింద దీపం వెలిగించండి. గురువారం ఇలా చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి గురువారం రోజు చిన్న చిన్న పనులు చేస్తే పాటిస్తే లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. లక్ష్మీదేవి అనుగ్రహం.